ఈనాటి పంచతంత్ర కథలు ధారావాహిక కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. దీర్ఘముఖుడు అనే కొంగ దేశాంతరంలో తనకు ఎదురైన అనుభవాలను వారి రాజు అయిన హిరణ్యగర్భుడు అనే హంసల రాజుకు చెబుతూ తాను చిత్రవర్ణుడు అనే నెమలిరాజు రాజ్యానికి చేరి అక్కడి మెట్టపక్షులతో జరిగిన వాగ్వివాదంలో ఆ మెట్టపక్షులు చిత్రవర్ణుడైన నెమలిరాజు వద్దకు తీసుకుపోగా ఆ చిత్రవర్ణుడు దీర్ఘముఖుని మాటలకు నొచ్చుకుని దీర్ఘముఖుని రాజైన హిరణ్యగర్భుడు అనే హంసల రాజు యుద్ధానికి సన్నద్ధం కావాలని తెలియపరచడానికి చిత్రవర్ణుడనే నెమలిరాజు చిలుకను రాయబారిగా దీర్ఘముఖునితో వెళ్లవలసినదిగా ఆజ్ఞాపించినప్పుడు చిలుక దుర్మార్గుడైన దీర్ఘముఖునితో నేను రాయబారిగా వెళ్లను, నేను ఇతను వెళ్లిన తరువాత వెళుతాను. ఇటువంటి దుర్మార్గునితో వెళితే కాకితో స్నేహం చేసిన హంసకు ఏ గతైతే పట్టిందో ఆ గతే నాకు పడుతుంది అంటూ చెబుతున్న సందర్భంలోనిది. కాకి హంసల కథను చెప్పిన తరువాత దీర్ఘముఖుడు అరుణముఖుణ్ణి ఎలాగైనా మంచి చేసుకోవాలన్న తలంపుతో మంచి మాటలు మాట్లాడితే దానికి అరుణముఖుడు మంచి మాటల వెనుక ఎంత వంచననైనా దాచవచ్చు, కాని వంచనలో మాత్రం మంచిని కనలేము. నిన్ను చూస్తే ఏ వైపు చూసినా మోసగాడిలాగే ఉన్నావు తప్ప మంచితనం నాకు కనిపించలేదు. నన్ను చంపాలనే ఆలోచన నీకు బలంగా ఉన్నట్లు ఉంది. నీ మంచి మాటలకు, నమ్మశక్యం కాని మాటలకు, నీ కబుర్లకు నేను లొంగేవాడిని కాను సుమా. మంచి మాటలతో అవతలవారిని ఇట్టే బుట్టలో వేసుకోవచ్చు, కాని నాలాంటి వారిని కాదని తెలుసుకో దీర్ఘముఖ. నీ మాటలు వింటే పెద్ద పులిని నమ్మి ఒక కొంగ అతి దారుణంగా చంపబడింది. ఆ కథ తెలుసుకుంటే ఈ ప్రపంచంలో బ్రతకనేర్చినవాడు ఎంత జాగ్రత్తగా ఉండాలో నీకే అర్థమవుతుంది. ముందు ఆ కథను చెబుతాను విను అంటూ దీర్ఘముఖుడు అనే కొంగకు అరుణముఖుడు అనే చిలుక పెద్ద పులి కొంగ కథను చెప్పసాగింది. జంబూద్వీపంలో కామ్యకవనము అనే సుందరమైన అడవి ఉంది. ఆ అడవిలో వికసించే పూల సొగసులు, అడవి మల్లెలు, తీగలు, సెలయేర్లు, పూల సువాసనలు, తుమ్మెదల ఝూంకారము, పూలతేనెకై వచ్చిన వాటి విలాసము, ప్రకృతి శోభలు, పక్షి సమూహాల కిలకిల రావాలు, ఆ చెట్ల కొమ్మలు, గుబురు చెట్లు, వివిధ రకాల పక్షులు, ఆ వన శోభ ఆద్యంతము చూడముచ్చట గొలుపుతోంది.
పొదలు, పొదరిండ్లు, సూర్యకిరణాలు వెతుకుదామన్నా కనబడని గుబురులు గల ఆ ప్రాంతంలోని ఒక పొదరింటిలో పెద్ద పులి ఒకటి నివసిస్తోంది. దానికి దగ్గరలో చెట్టు మీద ఒక కొంగ గూడు కట్టుకుని ఉంటుంది. ఆ పెద్ద పులి ఒకరోజు పొట్టేలును చంపి దాని మాంసం తింటుంటే ఒక చిన్న సన్నని ఎముక పండ్ల మధ్య చిక్కుకుంది. బాధను పుట్టించసాగింది. దానిని ఎలాగ వదిలించుకోవాలో తెలియని ఆ పులి తలను బ్రద్దలు కొట్టుకుంటూ దొర్లుతూ తీవ్రమైన బాధతో విలవిలలాడసాగింది. ఆ బాధలు అది అరిచే గాండ్రింపులకు అడవి అడివే ప్రతిధ్వనించసాగింది. ఆ స్వరం హృదయ విదారకంగా వినిపిస్తూ ఉంది. ఆ పక్కనే చెట్టుపైన గల కొంగ ఆ పులిమీద దయతో, ఓ పులిరాజా, నిన్నీ అరణ్యంలో చాలా రోజుల నుండి చూస్తూ ఉన్నాను. గతంలో ఎప్పుడూ ఈ విధంగా బాధపడిన దానవు కాదు కదా. నీ బాధ చూస్తుంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. నువ్వు ఇంత బాధపడడానికి కారణం ఏమిటి అని అడిగింది. ఆ పరామర్శకు సంతోషించిన పులి, ఓ కొంగ, ఏం చెప్పను, నిన్న నేనొక పొట్టేలును చంపి దాని మాంసం తింటుంటే ఒక సన్నటి ఎముక పండ్లలో గుచ్చుకొని బయటకు రాక నొప్పి కలిగిస్తూ ఉంది. ఆ క్షణం నుండి ఆ ఎముక నా నోట్లో చిక్కుకొని ఈ బాధను అనుభవిస్తూ ఉన్నాను. ఆ ఎముక ఎలా బయటకు వస్తుందో తెలియక నానా యాతన పడుతున్నాను. ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా ఆ ఎముక నా నోటి నుండి బయటకు రావడం లేదు. ఇక నా జన్మ ఇంతేనేమో, ఇలా బాధపడుతూ ఉండాల్సిందేనేమో, నన్ను రక్షించే నాదుడు ఎవరూ లేరేమో. ఓ కొంగరాజమా, నువ్వు దేవుడిలా కనిపించావు. నీకు చేతనైతే నన్ను రక్షించు. చూడటానికి కొంగవే కావచ్చు, ఉపాయం ఎవరికి తోస్తుందో తెలియదు. నేను ఎంతో ఆలోచించాను ఈ ఎముక బయటకు రావడానికి. నీవు కూడా ఆలోచించి ఎముకను బయటికి ఎలా తీయాలో కాస్త ఉపాయం చెప్పవా? నన్ను రక్షించవా? దిక్కులేని నాకు నీవు తప్ప మరెవరూ కనిపించడం లేదు. నా ప్రాణము పోసి రక్షించుము, ఈ బాధను తీర్చుము.
అంటూ బాధపడుతూ ప్రార్థించింది. దానితో కొంగ మనసు కరిగింది. చెట్టు దిగి వచ్చింది. పులితో ఇలా అంటుంది, బాధపడకు, నాకు చేతనైన సాయం నేను చేస్తాను. ఏది నోరు తెరు అనగానే ఎంతో ఆనందంతో ఆ పులి బాధను అనుభవిస్తూ తన నోటిని బాగా తెరిచి ఉంచింది. దాంతో కొంగ తన పొడవాటి ముక్కును పులి నోట్లో పెట్టి జాగ్రత్తగా గుచ్చుకున్న ఎముకను బయటకు తీసింది. ఇదిగో, నీ నోట్లో చిక్కుకున్న ఎముకను నేను తొలగించాను. ఇప్పటి నుండి నువ్వు ఆనందంగా ఉండు అంది కొంగ. ఆ క్షణం నుండే ఆ పులికి నొప్పి మాయమైపోయింది. దాంతో ఎన్నో విధాలుగా కృతజ్ఞతలు తెలియజేసింది పులి కొంగకు. ఆనాటి నుండి పులి కొంగ ఇద్దరూ ప్రాణమిత్రులయ్యారు. ఎంతో స్నేహంగా ఉండసాగారు. కాలం గడిచిపోతుంది. ఇలా ఉండగా ఒకనాడు పెద్ద పులికి ఎంత ప్రయత్నించినా ఆహారం దొరకలేదు. అబ్బా, ఇవాళ చాలా దుర్దినం. తిండి దొరకక ప్రాణాలు పోగొట్టుకోవలసి వస్తుందేమో. ఇక దొరుకుతుందనే ఆశ కూడా కనపడ్డం లేదు. ఎప్పుడూ ఇటువంటి స్థితి రానేలేదు. ఏం పాపం చేశానో ఏమో ఈరోజు ఈ కర్మ అనుభవిస్తున్నాను. ఆకలి బాధ తాళలేకున్నాను. ఒక పక్క విపరీతమైన ఆకలి, మరో పక్క తాళలేని ఆకలి బాధ. ఇందులోంచి ఎలాగ బయటపడాలో అర్థం కావటం లేదు. ఏ ప్రాణిని నొప్పించకూడదు, జీవహింస చేయకూడదు అంటారు. మంచిదే. కాని మన ప్రాణములు పోతుంటే జీవహింస తగదంటే ఎలా? నాది జీవమే కదా. నా ప్రాణం పోవడం కూడా హింసయే కదా. దీనిని కూడా ఎవరూ సహించకూడదు కదా. ఈ శరీరముంటేనే ధర్మాలు. ఇది లేకపోతే ధర్మంతో పనే ఉండదు. ఇది నిలుపుకోవడమే ఒక ధర్మ సాధన. ఉన్న శరీరాన్ని హింసించి ఆత్మను క్షోభపెట్టి అందులోని దేవుణ్ణి మార్చి చంపి ధర్మమంటే అదేం ధర్మం? శరీర రక్షణార్థం అవసరమైతే ఉన్న ఊరిని కూడా విడిచిపెట్టాలి అని చెబుతారు పెద్దలు కదా. బాగా ఆలోచిస్తే ఇప్పుడు నాకున్నది ఒక్కటే ఒక మార్గం. ఎదురుగా ఉన్న ఈ కొంగను చంపి ఆకలి తీర్చుకోవడమే. ఇంతకు మించిన తరుణోపాయం లేదు. కావాలంటే ఆ తరువాత ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. స్నేహమని కూర్చుంటే నా ఆకలి తీరేదెలా? నేను బ్రతికేదెలా అని ఆలోచించిన ఆ పులి తన పథకాన్ని అమలుపరిచింది. ముందు ఏ విధంగా అయితే ఎముక నోట్లో గుచ్చుకొని బాధపడిందో అదే విధంగా బాధపడుతూ పరిసరాలు దద్దరిల్లేటట్లు గాండ్రిస్తూ బాధను అనుభవిస్తున్నట్లు నటించసాగింది.
ఈ పరిస్థితి అర్థంగాని కొంగ పరిగెత్తుకుంటూ వచ్చి దాని చుట్టూ తిరుగుతూ, ఏం జరిగింది మిత్రమా, ఏం జరిగింది అంటూ ఆత్రపడుతూ అడిగింది. నీ బాధను కాస్త బిగబట్టి ఏం జరిగిందో చెబితే గదా నాకు తెలుస్తుంది. నేను చేయదగ్గ సాయం ఏదైనా ఉంటే కూడా చేస్తాను కదా. కాస్త ఓపిక పట్టి నీకేం జరిగిందో చెప్పు మిత్రమా అంటూ కొంగ పలికింది. కొంగ మాటలు వింటూ లోలోపల సంతోషిస్తూ మరింత దిగులు పడిన ముఖంతో మరింత బాధగా అరవసాగింది. దీంతో ఆ అమాయకపు కొంగ, మిత్రమా, నీ బాధ ఎటువంటిదైనా సరే ఆలోచించకు, విషయం చెప్పు, అవసరమైతే నా ప్రాణాలు కూడా అర్పిస్తాను అంటూ మిత్రుని బాధను చూడలేక చాలా ఆత్రంగా అడిగింది. ఆ మాటలతో తృప్తిపడినట్లు పులి ఇలా చెప్పసాగింది. గతము మర్చిపోయినవాడను కాదు మిత్రమా. ఆనాడు నీ పుణ్యమా అని ఈ గొంతు బాధ నుండి బయటపడ్డాను. ఈనాడు కూడా నీవు ప్రాణాలర్పించి రక్షిస్తానంటున్నావు. నీ ప్రాణాలను సైతం తృణప్రాయంగా ఎంచావు. చాలా సంతోషం. అందరూ వాగ్దానాలు చేస్తారు. చేసిన వాగ్దానాలను చెల్లించుకునేవారు కొందరే ఉంటారు మిత్రమా. ఆ కోవకు చెందిన ఉత్తముడివి నీవు. నీవు అన్నమాట నిలబెట్టుకుంటావు అని నాకు తెలుసు. నేను మాత్రం నీకు ఏ విధంగానూ సాయపడలేకపోతున్నాను. ప్రతిసారి నీ నుండే సాయం పొందుతున్నాను. గతంలోని సాయం మర్చిపోకముందే ఇప్పుడు కూడా నీ సాయం అత్యవసరమయ్యింది మిత్రమా. దయచేసి నన్ను రక్షించు. నీ పుణ్యం వట్టినే పోదు. పూర్వం వలె ఒక ఎముక నా పండ్లలో చిక్కుకుంది. ఆనాడు చిక్కుకుంది చిన్న ఎముక మాత్రమే. ఇప్పుడు నా పళ్లలో చిక్కుకుంది చాలా పెద్ద ఎముక. దాన్ని తీయాలి అంటే నా నోటిలోకి నీ పొడవాటి ముక్కును లోతుగా పెట్టాల్సి ఉంటుంది. నీవు దయతో ఆ ఎముకను బయటకు తీశావంటే ఆ ఎముకే ఈ రోజుకు నాకు ఆహారంగా కూడా సరిపోతుంది అంటూ బాధను నటిస్తూ చెప్పసాగింది పులి. ఇదంతా నిజమే అని నమ్మిన కొంగ పులిలోని క్రూరత్వాన్ని గ్రహించలేకపోయింది.
తన మిత్రుడైన పులి బాధను తొలగించాలన్న ఆలోచనే తప్ప మరో ధ్యాస లేకపోయింది. దీంతో ఆ కొంగ, మిత్రమా, నేను అదృష్టవంతుడిని. స్నేహితునికి సాయం చేసే అవకాశం నాకు లభించింది. ఈ అవకాశం ఏ కొద్దిమంది మిత్రులకో దక్కుతుంది. నన్ను నువ్వు బ్రతిమలాడకూడదు, మిత్రునిగా ఆజ్ఞాపించాలి. నీ బాధను తీర్చే అవకాశం నాకు లభించినందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇక మారు మాట్లాడక, ఏది నీ నోరు బాగా తెరు అనగానే ఈ అవకాశం కోసమే ఎదురుచూస్తున్న పులి తన నోటిని బాగా బార్లా తెరిచింది. తెరిచిన పులి నోట్లోకి కొంగ తన పొడవాటి ముక్కును పెట్టి ఎముక కోసం వెతకసాగింది. ఈ అవకాశం కోసమే ఎదురుచూస్తూ రకరకాల వేషాలు వేసి మాయమాటలతో వంచన చేసిన ఆ టక్కరి పులి ఆలస్యం చెయ్యకుండా, వచ్చిన అవకాశాన్ని విడవకుండా వెంటనే తన నోట్లోని కొంగ తలను కసుక్కుమని కొరికి తనివితీరా ఆరగించింది. పాపం కొంగ వెనుక ముందు ఆలోచించకుండా మిత్రుని బాధను తొలగించాలన్న తలంపుతో తన ప్రాణాల్నే పోగొట్టుకుంది. కాని పులి అవకాశవాదంతో అయ్యో మిత్రుడే అన్న కనికరం కూడా లేకుండా చంపేసింది కొంగను. విన్నావా దీర్ఘముఖ? దీనివల్ల తేలిన నీతి ఏమిటంటే, వినదగునెవ్వరు చెప్పినా అని వినాలే తప్ప ఆచరించేటప్పుడు వివేకాన్ని విడిచి విన్న ప్రతి మాటను ఆచరణలో పెట్టడం తెలివి అనిపించుకోదు. కొందరు స్వార్థపరులు తమ ప్రయోజనాలకై ప్రాణమిత్రులు, రక్త సంబంధీకులు అని కూడా చూడకుండా మభ్యపెడతారు. తమ మాయమాటలతో వంచన, మోసం చేస్తారు కూడా. దీనిని గుర్తించి తదనుగుణంగా నడుచుకోవాలే తప్ప గుడ్డిగా ఎవ్వరినీ నమ్మి ఎటువంటి త్యాగాలు చేయరాదు అని తెలుసుకో అంటూ చెప్పిన అరుణముఖుడు నాతో రావడానికి కూడా ఒప్పుకోక నన్ను ఒక మోసగాడిలా దూషించింది ప్రభు అంటూ కర్పూర ద్వీపానికి చేరిన దీర్ఘముఖుడు అనే కొంగ హిరణ్యగర్భుడు అనే హంసరాజుకు తన బాధను ఇంకా ఇలా చెప్పసాగింది. ఇదండి ఈనాటి పంచతంత్ర కథలు.